హాయ్ ఫ్రెండ్స్, సుమంత్ హీరోయిన్ మృణాల్ ఠాకూర్తో పెళ్ళనే వార్తలు కొద్ది రోజులుగా వస్తున్న ఈ వార్తలపై తాజాగా సుమంత్ రియాక్ట్ అయ్యాడు. అయితే సుమంత్ నటించిన కొత్త సినిమా అనగనగా ఓటీటీలో డైరెక్ట్గా మే పదిహేనున విడుదల చేయబోతున్నారు. అయితే ఈ క్రమంలో ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. అయితే మృణాల్ ఠాకూర్ సుమంత్ కలిసి దిగిన ఫోటో వెనుక ఉన్న అసలు విషయం చెప్పాడు సుమంత్. అయితే అక్కినేని కుటుంబంలో మరో పెళ్లి బాజా మోగబోతుందనే హీరోయిన్ మృణాల్ ఠాకూర్ను సుమంత్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు బయటకు వచ్చాయి. ఇక వారిద్దరూ డేటింగ్లో ఉన్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. అయితే వాటిపై ఇద్దరూ మౌనంగా ఉండడంతో నెటిజనుల్లో అనుమానాలు మరింత పెరుగుతున్నాయి. అయితే ఎట్టకేలకు హీరో సుమంత్ క్లారిటీ ఇచ్చేశాడు. మృణాల్తో తనకు ఎటువంటి రిలేషను లేదని కుండబద్దలు కొట్టేశాడు. ఆ ఫోటో ఒక సినిమా సమయంలో తీసుకున్న ఫోటో అని, అది కొద్ది రోజులుగా వైరల్ అవుతుందంటూ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత తనను ఎక్కడా కూడా కలిసింది లేదని చెప్పుకొచ్చాడు. అయితే సీతారామం సినిమాలో మృణాల్ ఠాకూర్ సుమంత్ కలిసి నటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీ టైంలోనే వారిద్దరి మధ్య స్నేహం మొదలైందట. పెళ్లి మీద తనకి ఎలాంటి ఆసక్తి లేదని సుమంత్ చెప్పాడు. ఇలా సింగిల్గా ఉండటమే లైఫ్ బాగుందని చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే తానెప్పుడూ ఒంటరితనాన్ని ఫీల్ అవ్వలేదని క్లారిటీ ఇచ్చేశాడు. నా జీవితంలో ఒక తోడు కావాలని కూడా ఎప్పుడూ అనిపించలేదని సుమంత్ చెప్పుకొచ్చాడు. అయితే అసలు లైఫ్లోనే పెళ్లి చేసుకోవాలనే ఆలోచనే లేదని సుమంత్ హింట్ ఇచ్చేశాడు. సుమంత్కు గతంలో పెళ్ళయి విడాకులు తీసుకున్న విషయం మనకు తెలిసిందే. ఆ సమయం నుంచి ఆయన సింగిల్గానే ఉంటున్నాడు. ఇకపోతే మృణాల్ ఠాకూర్ ఈ పేరు వినగానే మనకు సీతారామం, హాయ్ నాన్న అనే సినిమాలు గుర్తొస్తాయి. అయితే చేసింది కొన్ని చిత్రాలు అయినప్పటికీ తెలుగులో ఈమెకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ప్రస్తుతానికైతే ఈ భామ హిందీలో చాలా బిజీగా ఉంది. అలాంటిది ఇప్పుడు ప్రేమ పెళ్లి చేసుకుంటుందా అనేది సందేహమే. అందుకు తగ్గట్లు గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇద్దరూ కలిసి దిగిన ఫోటో ఒకటి బాగా వైరల్ అవుతుంది. మరి అంతటా వినిపిస్తున్నట్లు నిజంగా మృణాల్ సుమంత్ ప్రేమలో ఉన్నారా అంటే చెప్పడం కష్టమే. ఎందుకంటే ఒక ఫోటోను కాస్త చనువుగా ఉన్నంత మాత్రాన అదే ప్రేమని చెప్పలేం. ఓకే ఫ్రెండ్స్, వీరిద్దరి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.